Hi friends, welcome to Cric three sixty. Match number forty six, Chennai Super Kings versus Sunrisers Hyderabad. ఈ రెండు టీమ్స్ వాళ్ళకి రీసెంట్గా జరిగిన ఎన్కౌంటర్స్లో వాళ్ళ సొంత గడ్డపైనే ఓడిపోయి ఈ ఫార్టీ సిక్స్త్ మ్యాచ్లో తలపడడానికి సిఎస్కేకు డెన్ అయిన చపాక్లో అయితే అడుగుపెట్టబోతున్నారు. ఇక్కడ వెదర్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైంకి థర్టీ సెవెన్ డిగ్రీస్ ఉంటుంది temperature. But second inning start అయ్యేపాటికి అది ఫుల్ తగ్గిపోయి thirty to thirty one degrees మధ్యలో అయితే టెంపరేచర్ ఉంటుంది. ఇక wind flow seven kilometres per hour మాత్రమే ఉంటుంది. ఇక డ్యూ వచ్చే అవకాశం చాలా మెండుగా ఉంటుంది and eighty three percent humid levels అయితే ఉంటాయి. సో టాస్ గెలిచిన కెప్టెన్ ఎవరైనా చేజింగే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఈ సీజన్లో ఓవరాల్ నాలుగు మ్యాచెస్ జరిగితే అందులో మూడు సార్లు చేజ్ చేసిన టీమే గెలిచింది. అండ్ రీసెంట్గా మీకు గుర్తుంటుంది టూ ట్వంటీ ఫోర్ కొట్టినా కూడా డిఫెండ్ చేసుకోలేకపోయింది. ఎందుకంటే డ్యూ అంత ఎక్కువగా వచ్చేసింది కాబట్టి బాల్ అయితే అస్సలు గ్రిప్ కాదు. సబ్బు చేతిలో నీళ్ళు అద్దుకొని పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చేతిలో జారిపోతూ ఉంటుంది కాబట్టి బ్యాటర్స్కి ఈజీగా మారిపోతూ ఉంటుంది. అందుకనే ఈసారి కూడా ఇది బ్యాటింగ్ పిచ్చే, ప్యూర్ బ్యాటింగ్ ట్రాకే. అండ్ సర్ప్రైజింగ్ ఒక ఫ్యాక్ట్ ఏంటంటే SRH వాళ్ళు ఇంతవరకు సిఎస్కే పైన ఒక్కసారి కూడా టూ హండ్రెడ్ రన్స్ చేయలేదంట. వినడానికి చాలా వింతగా ఉంది కదా, బట్ అప్పుడంతా డిఫరెంట్ టీం, ఇప్పుడు డిఫరెంట్ టీం. ఆ ఫ్యాక్ట్, ఆ రికార్డ్ తొలగిపోతుందేమో చూడాలి. ఇక ఈ రెండు టీమ్స్ ఐపీఎల్ హిస్టరీలో ఎన్నిసార్లు తలబడ్డాయంటే ట్వంటీ టైమ్స్ తలబడితే అందులో సిఎస్కే ఫోర్టీన్ టైమ్స్ విన్ అయితే SRH కేవలం సిక్స్ టైమ్స్ మాత్రమే విన్ అయింది. ఇక లాస్ట్ సిక్స్ ఎన్కౌంటర్స్లో ఏం జరిగింది అంటే సిఎస్కే ఫోర్ టైమ్స్ విన్ అయితే SRH టూ టైమ్స్ విన్ అయింది. ఆ టూ టైమ్స్లో ఒకసారి ఈ సీజన్లోనే వచ్చింది. వీళ్ళిద్దరికి జరిగిన ఫస్ట్ ఫిక్చర్లో ఆ రోజు సిఎస్కే వాళ్ళని వన్ సిక్స్టీ ఫైవ్కే కట్టడి చేసి SRH దాన్ని కంఫర్టబుల్గా చేజ్ చేసి లెవెన్ బాల్స్ అయితే మిగిలిచ్చి కంప్లీట్ చేసుకుంది విక్టరీ. సో దాంతో ఆ సెకండ్ విక్టరీ అయితే ఈ సీజన్లోనే వచ్చింది. అంటే రీసెంట్ ఫామ్ అయితే ఎస్ఆర్హెచ్కే బెస్ట్గా ఉంది. ఇక రెండు టీమ్స్ ప్రజెంట్ ఎక్కడ ప్లేస్ అయి ఉన్నాయంటే ఫస్ట్ SRH విషయానికి వచ్చేస్తే LSG వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్ కన్నా ముందు SRH అయితే పాయింట్ల పట్టికలో ఎయిట్ మ్యాచెస్లో ఫైవ్ విక్టరీస్తో టెన్ పాయింట్స్తో థర్డ్ ప్లేస్లో అయితే కొనసాగుతోంది. ఇక వీళ్ళకి జరిగిన రీసెంట్ మ్యాచ్ ఏది అంటే ఆర్సీబీతో అందరికీ గుర్తుంటుంది, దాన్ని అంత తొందరగా మర్చిపోరు కదా. ఎందుకంటే టూ హండ్రెడ్ సిక్స్ రన్స్ కొట్టి దాన్ని ఆర్సీబీ ఎంతో చక్కగా డిఫెండ్ చేసుకొని థర్టీ ఫైవ్ రన్స్ తేడాతో విక్టరీ అయితే కంప్లీట్ చేసుకుంది. ఇక సిఎస్కే పరిస్థితి ఏంటి అంటే సిఎస్కే వాళ్ళు ఎయిట్ మ్యాచెస్లో ఫోర్ విక్టరీస్తో కేవలం ఎయిట్ పాయింట్స్ చేతిలో పెట్టుకొని ఫిఫ్త్ పొజిషన్లో అయితే కొనసాగుతున్నారు. ఇక్కడి నుంచి మ్యాచెస్ గెలవాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్కి మరి ప్రతి మ్యాచ్ గెలిచే పొజిషన్ అయితే తెచ్చుకోకపోవడం మంచిది కాబట్టి ఇక్కడి నుంచి మ్యాచెస్ గెలుస్తూనే వెళ్తే బాగుంటుంది. ఇంకా వీళ్ళకి లాస్ట్ ఎన్కౌంటర్ ఏమైందంటే పిచ్ రిపోర్ట్ దగ్గర చెప్పా కదా, టూ ట్వంటీ ఫోర్ కొట్టినా కూడా మార్కస్ స్టోయినిస్ విధ్వంసకర బ్యాటింగ్ వల్ల మన కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ సెంచరీ అయితే చిన్నబోయి LSG వాళ్ళైతే రెండు పాయింట్లు సంపాదించుకున్నారు. ఇక రెండు టీమ్స్లో చేంజెస్ ఏమైనా అవసరమా అంటే ఎస్ఆర్హెచ్కి అయితే చేంజెస్ అవసరమే లేదు. సీజన్ ఆద్యాంతం ఇదే ప్లేయింగ్ లెవెన్తో వెళ్ళినా కూడా వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అండ్ మొన్న మ్యాచ్కి చేంజ్ చేసిన జయదేవ్ ఉనద్కట్ కూడా అద్భుతంగా బౌలింగ్ వేశాడు.
ఆ రోజు థర్టీ రన్స్ ఏమో ఇచ్చి త్రీ వికెట్స్ తీసాడు అనుకుంటా, not sure, but three wickets అయితే గ్యారంటీ. సో ఆ చేంజ్ కూడా వర్కౌట్ అయింది కాబట్టి ఈ మ్యాచ్కి చేంజెస్ లేకోకుండా అలాగే వెళ్తే బాగుంటుంది. ఇక సిఎస్కే చేంజెస్ కావాలంటే సిఎస్కే టాప్ ఆర్డర్లో కాస్త గందరగోళం నెలకొంది కదా. అజింక్య రహానే నంబర్ త్రీలో ఫ్లూయెంట్గా ఆడుతూ ఉండేవాడు. బట్ అతనికి ఏదో నిగిల్ ఉందని, చిన్న ఇంజురీ ఉందని అతను ఓపెనర్గా అయితే తీసుకొస్తున్నారు, ఎక్కువసేపు బ్యాటింగ్ చేయకోకుండా ఫించ్ హిట్టింగ్ చేసి వెళ్ళిపోమని. బట్ కాకపోతే అజింక్య రహానే ఎందుకనో ఆ రోల్లో అయితే అంత పర్ఫెక్ట్గా సూట్ కావట్లేదు. అండ్ దాంతోపాటు డెరల్ మిచెల్కి బ్రేక్ ఇచ్చి తీసుకొచ్చినా కూడా అతనైతే పూర్ ఫామ్ కంటిన్యూ చేస్తున్నాడు. సో అందుకనే నన్ను అడిగితే అజింక్య రహానేకి ఇంజురీ కానీ తగ్గిపోయి ఉంటే అతని నంబర్ త్రీలోనే ఆడించి ఓపెనర్గా మళ్ళీ రచిన్ రవీంద్రనే బ్యాక్ ఇంటు the squad తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఉంటుంది అండ్ దాంతో పాటు రచిన్ రవీంద్ర బౌలింగ్ కూడా వేయగలడు. ఇదంతా కాదన్నట్టు ఇప్పుడు ఎలా నడుస్తుందంటే ఎవరికైతే బ్రేక్ ఇచ్చి వస్తారో వాళ్ళైతే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ జానీ బెయిర్స్టోనే. ఒక టూ మ్యాచెస్ బ్రేక్ ఇచ్చి అతని ప్లేయింగ్ గ్రౌండ్ తీసుకోగానే సెంచరీ కొట్టేశారు కదా. సో రచిన్ రవీంద్ర నుంచి సెంచరీ ఆశించకపోయినా కనీసం ఒక హాఫ్ సెంచరీ అయినా ఆశించవచ్చు, ఎందుకంటే అలాంటి క్లాసిక్ ప్లేయర్ కాబట్టి అతన్ని బెంచ్ పైన కూర్చోబెట్టడం అంత మంచిది కాదు. సో ఇవి చేంజెస్. కన్ఫ్యూజన్ లేకుండా ఒకసారి ప్లేయింగ్ లెవెన్ చెక్ చేస్తే ఓపెనర్స్గా Ruturaj Gaikwad, Rachin Ravindra, Ajinkya Rahane at number three, followed by Shivam Dube, Ravindra Jadeja, Moeen Ali, M S Dhoni, Deepak Chahar, Tushar Deshpande, Matheesha Pathirana and Mustafizur Rahman. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ కావాలనుకుంటే సమీర్ రిజ్వీనైనా లేదంటే ఎక్స్ట్రా బౌలర్ కావాలనుకుంటే శార్దుల్ ఠాకూర్ అయినా తీసుకోవచ్చు. ఇక ఎస్ఆర్హెచ్ ప్లేయింగ్ విషయానికి వచ్చేస్తే వీళ్ళైతే అన్చేంజ్. ఓపెనర్స్గా as usual Travis Head, Abhishek Sharma, followed by Aiden Markram, Heinrich Klaasen, Nitish Reddy, Shahbaz Ahmed, Abdul Samad, Pat Cummins, Bhuvneshwar Kumar, Natarajan and Mayank Markande. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా జయదేవ్ ఉనద్కట్ని ఆడించుకుంటే సరిపోతుంది. సో ఇవి రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్స్. ఇక ఫైనల్గా మీకు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నా, ఎస్పెషల్లీ సిఎస్కే ఫ్యాన్స్కి. విషయం ఏంటంటే సిఎస్కే ఫస్ట్ రెండు మ్యాచ్లు గెలిచింది, తర్వాత రెండు మ్యాచ్లు ఓడిపోయింది, తర్వాత రెండు గెలిచింది, తర్వాత రెండు ఓడిపోయింది. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నానో మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది వీడియో, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.